హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ, మన సబ్స్క్రైబర్స్కి, అలా వ్యూవర్స్కి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఓం నమ శివాయ. నేను మార్నింగ్ లేచి ఇలా ప్రసాదాలు రెడీ చేసుకుంటున్నానండి. ఇది స్వీట్ పొంగలి, చూసారు కదా ఎలా వచ్చింది. అలాగే పాయసం ప్రాసెస్లో ఉందండి. ఇలాగ దేవునికి ముందుగా ప్రసాదాలు సిద్ధం చేసేసుకున్నాను. సో ఫైనల్గా ఇలా చేసేసుకొని దేవునికి పూజ చేసేసుకున్నానండి ఇంట్లోనే. ఇంట్లో పూజ అయిన తర్వాత అలాగే టెంపుల్కి వెళ్ళిపోయాము. చాలా బాగా వచ్చింది కదా పొంగలి, చాలా స్వీట్ ఉందండి. సో మా పిల్లలు ఇలా <laughs> దేవుడికి దండం పెట్టుకుంటున్నారు పూజ అయిన తర్వాత. సో నేను ఇలా చాలా సింపుల్గా పూజ చేసుకున్నానండి ఇంట్లోనే. సో మీ అందరికీ ఎలానే పూజ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలాగే టెంపుల్కి వెళ్ళిపోయామండి, శివాలయం దగ్గరికి. సో ఇక్కడంతా హడావిడిగా ఉంది, అందరూ పూజలు చేస్తూ ఉన్నారు, శివుని మీద అభిషేకం కూడా చేస్తున్నారు. సో నాకు ఇక్కడ ఒక పువ్వు కనిపించిందండి. ఇది నాగ పంచమి ఏదో చెప్పారు. సో ఇక్కడ శివలింగం ఉంటుంది, దానికి నా పాము పడగలాగా కూడా ఉంటుంది. చాలా వెరైటీగా నేనే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది శివునికి బాగా పెడతారంట ఈ టైంలో. చాలా బాగుందండి ఆ పువ్వు. సో ఈ విధంగా ఇక్కడ చిన్న లింగం ఉంటే ఇక్కడ పోసేసారు. ఇక్కడ కొంచెం రష్గా ఉంది, ఇక్కడ పెద్ద లింగం ఉందండి. సో అక్కడ సో మా పాప ఇక్కడ ఆవుకి అరటిపండు తినిపించేస్తుంది. So thank you for watching అండి. Bye bye.